హలో
నమస్తే అన్న.
అవునన్నా చెప్పనన్నా ఎవరు?
అన్న చిన్న టేకూరు రామునన్న తలారన్న.
అవునన్నా చెప్పనన్నా.
ఇది ఏం పేరైన పేరు? గౌరప్పది రేపు సర్వే ఉంది కదా, 241 సర్వే నెంబరు.
241 14 సర్వే నెంబర్ అది.
2 ఎకరాల 40 14 సర్వే నెంబరు.
అవునన్నా అన్న.
ఆల్రెడీ మనకు గ్రామ సర్వేకి వచ్చినప్పుడు రాయి బాతలేదనే వాళ్ళు మండలం సర్వేకి ఇచ్చి వచ్చినారు. మళ్ళీ మండలం సర్వే ఏదో గ్రామ సర్వేకి అప్లై చెప్పినా అంట, రాయి బాతకపోతే మాకు వాళ్ళకు ఉపయోగం ఏమి ఉండదు కదా అని ఒకసారి కనుక్కుందాం చేసింది నీకు.
అవునా అన్నా, మన సరే సారు సెలవు పెట్టినా అంటున్నారన్నా.
సెలవు పెట్టి మనకు గ్రామ సర్వేకి అప్పచెప్పినాడంటవా?
అర్థం కాదు, తెలియదు నాకైతే. మండల సర్వేరు గారు సెలవు తీసుకున్నారని మనకి అంటే వాస్తవంగా తెలియదు, నాకు కూడా తీసుకున్నారని తెలుసు అంతే. అంటే నిజంగా తీసుకున్నారా లేనా అనేది మనకు కూడా క్లారిటీగా తెలియదు మనకి.
ఇప్పుడు గ్రామ సర్వేకి అయితే కొలిసి రాయి బాతి రైట్స్ ఉండదా సార్కి చిన్న గ్రామ సర్వేకు?
అన్న ఒక మాట ఏదంటే ఒక మాట ఉన్న విషయం ఏంటంటే ఆ సర్వే నెంబర్లో ఉండేది ఎవరు కుందనం ఆంజనేయులు, తర్వాత గౌరవ ఫస్ట్ ఉండేది. అంతకుముందు వచ్చేసి కుందనం చెన్నయ్య గౌరప్ప అనే ఉండేది. ఇప్పుడు ఏమైనా ఆంజనేయులు కొడుకులు కుందనం రామకృష్ణ, కుందనం చెన్నయ్య అనే వాళ్ళు ఇద్దరు వచ్చినారు. ఈడ గౌరప్ప వచ్చినాడు అంతే. వాళ్ళకి 241, వీళ్ళకి 241.
దాంట్లో దండిగనన్ను అంటే సమస్య పెద్దగావు, ఉండేదే ఇద్దరు. సరే ఒక 5 సెంట్లు ఎక్కువ 10 సెంట్లు తక్కువను ఉండేది ఇద్దరే కదా. రేపు గ్రామ సర్వేకి రాయి బాధ్యత ఉంటేనే మాకు ఫలితం కదా, లేకపోతే ఉపయోగం ఏముంది? మండలం సర్వే నెంబర్ కనుక్కో అంటే ఏదో మీరు ఇవ్వలేదంట, ఇవ్వకూడదన్నారంట.
అలా అలా నేను అంటలే. ఉన్న విషయం ఏంటంటే ఇప్పుడు మీ కుమారా లేకుంటే ఉషనా మీకు అడిగి వచ్చింది ఉన్న విషయం.
చిన్న పిల్లోడు, చిన్న వాళ్ళ మన్మడు, చిన్న పిల్లోడు
మనోడు మన పేరు కళ్యాణ్ కుమారు ఇద్దరు ఉన్నారు.
కళ్యాణ్ వచ్చినది మాకు.
కళ్యాణ్ ఉన్నాడు కదా, కళ్యాణ్ ఆడ మార్కాపురం తలారి అని ఒక పిల్లోడు, అంటే నా పేరు మీద లేదు వాస్తవంగా, అంటే మా అమ్మ పేరు మీద ఉంది.
Okay okay okay.
ఆడ వచ్చేసి ఆ పిల్లోడు శేఖర్ అని ఒక పిల్లోడు ఉన్నాడు.
వాళ్ళ బంధువు ఉన్నాడంటలే.
బంధువు ఆ పిల్లోడు కూడా తలారే, అంటే వాళ్ళ తాత చేస్తున్నాడు. ఆ పిల్లోడు కాడుందిరా ఫోన్ నెంబరు తీసుకో అని చెప్పి అప్పుడు.
సర్లే, ఇప్పుడు రేపు మనకు రాయి బాతకపోతే ఉపయోగం ఏమనేది ఒక చిన్న సలహా చెప్పు.
అన్న ఒక మాట ఇప్పుడు నేను ఒకటే విన్న విషయం చెప్పి ఏంటంటే, ఇప్పుడు పోయినాను ఒక గంట కింద పోయినాను ఇంటికాడికి, వాళ్ళు లేరు ఇంటికాడ. నేను పోయి వాళ్ళు లేని పక్షంలో మనము నోటీస్ కూడా ఇంటికాడ ఇచ్చడం బాగుండదని ఇప్పుడు కొంచెం ఉన్నాగా ఇప్పుడు ఒక పావుగంట ఉంటే వెళ్ళిపోతా ఇంటికాడికి, వాళ్ళ ఇంటికాడికి వెళ్ళిపోతా.
Okay okay.
పోయి వాళ్ళ ఇంటికాడికి పోయి వాళ్ళు తీసుకొని లేని పక్షంలో మా సార్ ఇచ్చిన సలహాల ప్రకారం మేము చేసి వస్తాం పని.
అది మీ ప్రాసెస్ ప్రకారం మీరు చేస్తారని నేను కాదనడం లేదు. ఇప్పుడు గ్రామ సర్వేరు గతంలో కొలిచినప్పుడు అది రీసర్వే అంటే జగన్ ప్రభుత్వంలో అది మనకు న్యాయం జరగలే. ఇప్పుడు గ్రామ సర్వేరు వచ్చి రాయి బాతే రైట్స్ సార్కు ఉంటాయా, లేదంటే మేమైతే మండలం సర్వేతో చేయించుకోవాలనేది మేము చలానా కట్టడం మా ఉద్దేశం.
అట్లా ఇప్పుడు న్యాయం జరగకపోతే ఇంకా అంటే మనకి ఇప్పుడు సంపూర్ణంగా న్యాయం జరిగినప్పుడు మండలం సర్వేతోనే కొలిపించుకుంటాం అనమాట. ఒకసారి అదే సార్ నెంబర్ చెప్తే నువ్వు లేదు సార్ రేపు రాయబాతే అవకాశం ఉంది మనకు న్యాయం జరుగుతున్న 10%.
సార్ నెంబర్ చెప్తా, సార్ నెంబర్ నాకు ఉంది నెంబరు, సార్ నెంబర్ చెప్తా.
మండలం సర్వే ఉందా?
ఉంది ఉంది.
ఓకే అన్న, ఓకే అన్న, చెప్పన్నా.
అన్న చెప్తున్నానా?
అన్న చెప్పన్నా.
8121.
అన్న తెలుగులో చెప్పన్నా.
81 21.
81 21.
81.
81 21 రాసిన.
మళ్ళా 81.
మళ్ళీ 81.
00 71.
71. సరేనా?
సార్ పేరు వచ్చేసి శ్రీనివాసులు.
శ్రీనివాసు సారా? సర్లేనా, మాట్లాడతావు సరే అన్న. ఓకే
మాట్లాడు, కన్ఫర్మ్ చేసుకున్నాను.
ఓకే అన్న, ఓకే
ఓకే ఓకే.